ఛానల్కి. ప్రతిరోజు నా ఛానల్లో నేను ఒక స్మాల్ స్టోరీ చెప్పాలని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయొచ్చు. ఒక అడవిలో ఒక రామచిలక ఉండేది. ఆ రామచిలక చాలా మంచిది. సారీ, మళ్ళీ స్టార్టింగ్ నుంచి చెప్తాను. ఒక అడవిలో ఒక రామచిలక ఉండేది. ఆ రామచిలక చాలా మంచిది. హాయిగా ఆడుతూ పాడుతూ అందరితో కలిసిమెలిసి తిరిగేది. ఒకసారి ఒక కాకుల గుంపు అడవిలోకి చేరింది. అవి ఆహారం కోసం వెతుకుతూ ఉంటే ఆ రామచిలక కనపడింది. మాకు ఈ అడవి గురించి ఏమీ తెలియదు. ఆహారం తినక చాలా రోజులయ్యింది. ఏవైనా గింజలు దొరికే చోట చూపించగలవా అని అడిగాయి కాకుల గుంపు. రామచిలుక చాలా మంచిది కదా, అది కాకులకు ఆహారం దొరికే చోటే చూపించింది. కాకులు సంబరంగా తిని సంతోషంగా ఆటలాడాయి, పాటలు పాడాయి. కాకులకు చిలుకకి పరిచయం చాలా బాగా పెరిగిపోయింది. ఒక్కరోజు కాకులు రామచిలకతో, ఈ అడవికి కొంచెం దూరంలో ఒక ఊరుంది. అందులో ఒక మంచి మామిడికాయ తోట ఉంది. రా పోదాం అని పిలిచాయి. రామచిలక సరే అంది. విషయం తెలిసిన మిగతా చిలకలు, ఎందుకు ఆ కాకులతో అలా తిరుగుతున్నావు? అవి చాలా దొంగవి. అందరినీ మోసం చేసి ఆహారం తిని పారిపోతూ ఉంటాయి. నీవు వాటి వెంట ఉంటే ఏదో ఒకరోజు ఆపదలో పడతావు అని మంచి మాటలు వినిపించాయి. చిలుక వాటి స్నేహితుల యొక్క మాటలు వినలేదు. కాకులతో పాటు ఎగురుతూ తోటకి చేరుకుంది. అవి దొరికిన కాయలు, గింజలు గబగబా తింటూ అరిచి గోలగోల చేయసాగాయి. చిలుక కూడా ఒక మంచి మాగిన మామిడి పండు మీద వాలి తిరిగి కొరక తినసాగింది. కాకుల గోలకు నిద్రపోతూ ఉండిన తోటమాలి లేచాడు. ఒక రాయి తీసుకొని కాకుల మీదకి విసిరాడు. కాకులకి ఇది అలవాటే. రాయి తగలక ముందే అవి దొరకకుండా ఎగిరిపోయాయి. చిలుకకు ఇది ఏమీ తెలియదు కదా, హాయిగా పండు తింటూ ఉంది. తోటమాలి విసిరిన రాయి తలకి తగిలి కింద పడిపోయింది. కింద పడి దొరికిపోయింది. పంజరంలో బందీ అయింది. చెడు సాహసం చేసినందుకు ఫలితం అనుభవించింది రామచిలక. ఈరోజు ఈ చిన్న యొక్క స్టోరీ. మీకు ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు మన లైవ్లో నేను ఒక స్మాల్ స్టోరీ చెప్తాను. సో ఇప్పుడు లైవ్లో వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఈ కథ నేను మీకు వినిపిస్తాను. వినిపించి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైవ్లో ఉన్న ప్రతి అంటే ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, మన స్నేహం వల్లనే మనం ముందుకైనా వెళ్ళొచ్చు, వెనక్కైనా వెళ్ళొచ్చు అనేది ఈ స్నేహం యొక్క నీతి. తన తోటి స్నేహితుల మాట వినలేదు చిలక. కానీ కొత్తగా వచ్చిన కాకుల యొక్క స్నేహితుల మాట విని అది దొరికిపోయింది. అదే పాత, ఎందుకంటే తన పాత మిత్రులకి తన మైండ్ సెట్ తెలిసింటుంది, తిను ఏమో తెలిసింటుంది. కాబట్టి పాత మిత్రులకి తో ఇది ముందుకెళ్ళడం అనేది మంచిది. బట్ ఇది కొత్త స్నేహితుల యొక్క వాళ్ళ మనస్తత్వం కానీ, వాళ్ళు ఏ విధంగా మనతో బిహేవ్ చేస్తారనేది తెలియదు కదా. కాబట్టి ఇక్కడ దొరికిపోయింది చిలక. కాబట్టి చిలక కాకులతో సహవాసం చేస్తూ కూడా వాటితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండింటే ఇక్కడ చిలుకకి ఎటువంటి ప్రాబ్లం వచ్చిండదు. సో ఇది నెక్స్ట్ టైం నేను మీకు పెద్ద కథే వినిపిస్తాను. ఖచ్చితంగా ఇది వినిపిస్తే మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చిన్న స్టోరీ ఇది. రోజుకొక స్మాల్ స్మాల్ స్టోరీ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. నేను ఇంకొకసారి ఈ స్టోరీ మీకు వినిపించేసి లైవ్ని కట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే లైవ్లో చాలామంది లేరు, కొద్దిమందే ఉన్నారు. ఆల్రెడీ స్టోరీ వినిందే కాబట్టి.
అవును, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మీ అమ్మకి చిన్నప్పుడు కోతి.